క్వార్టర్స్లో కానీ రెంట్కున్నప్పుడు కానీ ఇన్కేస్ సొంత ఇల్లైనా సరే మన పక్కన ఉన్న వాళ్ళు బాగా మాట్లాడితేనే పీస్ఫుల్గా అనిపిస్తుంది. అంతెందుకు క్వార్టర్స్లోనే చూడండి, కొత్తగా ఎవరైనా ఫ్యామిలీని తీసుకొస్తే టీయా కాఫీ అట్లీస్ట్ వాటర్ అయినా ఇస్తారు. ఇంకొందరైతే మొహం మిన్నే డోర్ వేసేస్తారు. ఇందులో మీరే కేటగిరీ తప్పకుండా కామెంట్ చేయండి. యూట్యూబ్ లేక ముందుకు నేనైతే ఖచ్చితంగా ఎవరైనా వస్తే వాళ్ళకి అట్లీస్ట్ కాఫీ, టీ లేదంటే వాటర్ అయినా ఇచ్చేదాన్ని. ఈ మధ్య కాలంలో ఎప్పుడు చూసినా సరే చాలా బిజీగా ఉంటున్నాను. మా బావ ఇంటికి వచ్చి అంటాడు, పలానా వాళ్ళు తెలిసిన వాళ్ళు వస్తున్నారు, కాఫీ ఇస్తే బాగుండు, టీ ఇస్తే బాగుండు, టిఫిన్ ఇస్తే బాగుండు అని చెప్పి. అవునా అని చెప్పి ఎంత బిజీగా ఉన్నా సరే వాళ్ళ కోసం ఏదో ఒకటి చేసి ఇస్తాను. అంటే ఎవరైనా వస్తే వాళ్ళకి ఎవరైనా ఏదైనా ఇచ్చారు అని అంటే పర్లేదు వదిలేస్తాను, లేకుంటే ఎవరు ఏది ఇయ్యలేదు అని అనిపిస్తే నేను తీసుకువెళ్ళి ఇస్తానన్నమాట. ఆ నిమిషం మనం ఏదో ఇబ్బంది పడతాం కానీ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు తెలుసా. న్యూ ఫ్యామిలీ వచ్చినప్పుడు కనీసం ఎవరైనా పలకరించకుంటే భలే బాధేస్తుంది. మొన్న పిజ్జా తిన్నాను కానీ అసలు తిన్నట్టే అనిపించలేదు. అందుకే ఈ రోజు గోధుమ పిండితోటే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తో ఇలా పిజ్జా ట్రై చేశాను. పిజ్జా సాస్ కూడా లేదు, టమాటా కెచప్ తోటే చేసేసాను. అసలు నెక్స్ట్ లెవెల్ అనిపించింది. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.